హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజైతే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చాక mango తో పులిహోర చేస్తున్నానండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పప్పు దినుసులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే మూడు రకాల పప్పులు అయితే వేసుకున్నాను. ఒకటి శనగపప్పు, మినప్పప్పు, అదేవిధంగా వేరుశనగపప్పు. మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. కొంచెం పప్పులు ఎక్కువగా ఉంటే పులిహోరలా బాగుంటుంది కదా అని నేను కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. జీలకర్ర, అదేవిధంగా ఆవాలు రెండు వేసుకోవాలి. రెండు వేడెక్కిన తర్వాత పప్పులు అయితే వేసుకోవాలి, ఒకటి తర్వాత ఒకటి. మినప్పప్పు, వేరుశనగపప్పు, శనగపప్పు. మనం పుల్లగా ఉన్నటువంటి మామిడికాయను డైరెక్ట్గా తీసుకోం కదా అండి, ఈ విధంగా పులిహోర అట్లాంటి వాటిలో వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఎండు పచ్చిమిర్చి సారీ ఎండుమిర్చి ఇవి కొద్దిగా వేడి వేగిన తర్వాత పచ్చిమిర్చి కొన్ని వేసుకోవాలి, ఒక త్రీ ఫోర్ అట్లా. మన పిల్లలు ఎంత కారం తింటారో దాని తగ్గట్టు వేసుకోవచ్చు. మీరు ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా పిల్లలకి చేసి పెడతారో కామెంట్ చేయండి. ఆ తర్వాత మామిడికాయ తురిమిన మామిడికాయ అయితే వేసుకున్నాను.
ఈ సీజన్లో మామిడికాయలు దొరకవు, కానీ మార్కెట్లో అయితే కనిపించినాయి, తీసుకొచ్చాను. తర్వాత పసుపు వేసుకున్నాను, సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకున్నాను. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఉడకబెట్టుకున్నటువంటి ముందే రైస్ని ఇందులో పొడి పొడి చేసి వేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ విధంగా చేసుకుంటారో మామిడికాయతో పులిహోర కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా అయితే చేస్తాను. ఈ విధంగా చేయాలని ఏమీ లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మామిడికాయ తురిమి వేసుకున్నాం కదా, ఆ తర్వాత రైస్ పొడి పొడిగా చేసుకొని అందులో వేసుకొని కలుపుకోవడమే. ఎంతో రుచికరమైనటువంటి మామిడికాయ పులిహోర రెడీ. పిల్లలకి బాక్స్లో కట్టిస్తే కూడా మంచిగా తింటారు లంచ్ బాక్స్లో. నేను ఒక్కొక్కసారి స్కూల్ నుండి వచ్చిన తర్వాత రైస్ కొంచెం చల్లగా అయిపోతుంది కదా, అది తినలేరు అని ఈ విధంగా టమాటా రైసో నిమ్మకాయ రైసో లేదంటే మామిడికాయ, ఇప్పుడు మామిడికాయ దొరికింది కాబట్టి మామిడికాయ రైస్ అయితే చేసిన.